ఇంతకుముందు అయోధ్య కూడా నేసి పంపించాను. అయోధ్య కూడా మోడీ సార్ కూడా 6 డేస్ అయింది. పండుగ కూడా శ్రీరాముల కళ్యాణానికి పోతారు.
సార్, పంతులు గారు కొంచెం జరగండి, కొంచెం జరగండి.
ఈరోజు నేను స్వయంగా నేసిన సీతమ్మ వారి పట్టు చీరను భద్రాద్రి సీతమ్మ వారికి తీసుకురావడం జరిగింది. అది స్వయంగా మూల విరాట్ అంటే గర్భగుడిలో జరిగే సీతారాముల కళ్యాణానికి, అంటే బయట జరిగే కళ్యాణానికైనా గర్భగుడిలో జరిగే కళ్యాణానికి అందించడం నా అదృష్టంగా భావిస్తున్నా. నిజంగా అమ్మవారికి ఈ చీరను అలంకరణ, ఆ చీర నేను నేసిన చీరతో అలంకరణ జరగడం నిజంగా నా అదృష్టం. నేసిన ఫలితం దక్కిందని నాకు చాలా సంతోషంగా ఉంది.